BSF university president. ముందుగా వీళ్ళందరి ముందు మేము మీకు ప్రధానంగా వినిపించుకునే విషయం ఏంటంటే, Shivakumar sir, BSF president, Bahujan student federation. Kakatiya యూనివర్సిటీలో ప్రభుత్వ రాచరిక విధానం బాగా కొనసాగుతుంది సార్. యూనివర్సిటీ విద్యార్థులకు యూనివర్సిటీ అట్మాస్ఫియర్ లేకుండా చేస్తున్నారు. యూనివర్సిటీలో ఏ సమస్య గురించి విన్నవించుకుందామన్నా అధికారుల కంటే ముందు పోలీసులు వస్తున్నారు. మొన్న గవర్నర్ గారు వచ్చిన రోజు కూడా ఉదయం 4 గంటలకు యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులను అరెస్ట్ చేసి తీసుకుపోయారు. ఇదేంది సార్ అని వీసీ సార్ని అడిగితే కూడా కనీసం స్పందన లేదు. మధ్యాహ్నం వరకు మమ్మల్ని స్టేషన్లో ఉంచారు. అట్లనే ఈ యూనివర్సిటీలో మీరు ఇప్పుడు మొదలు పెట్టిందే మహిళలతో మొదలు పెట్టిరు. 1200 మంది ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న విద్యార్థులకు హాస్టల్ లేదు. ఎందుకు హాస్టల్ లేదంటే సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ అన్నారు. కానీ ఇదే యూనివర్సిటీలో ఉన్న మిగతా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అన్నింటికీ ఉంది, కేవలం ఇంజనీరింగ్ మరియు లా కాలేజీ మాత్రమే లేదు. లా కాలేజీలో దాదాపు 200 మంది అమ్మాయిలు ఉంటే విద్యార్థులు, మిగతా సెల్ఫ్ ఫైనాన్స్ అమ్మాయిలందరికీ హాస్టల్ ఉంటే ప్రతి సంవత్సరం గుడి ముంగట వేడుకున్నట్టు లా కాలేజ్ విద్యార్థులు వచ్చి హాస్టల్ డైరెక్టర్ సార్ రిప్రజెంటేషన్ ఇస్తే 5గురు, 10 మంది, 20 మందికి ఇట్లా అడ్మిషన్ ఇస్తారు సార్. అదేవిధంగా ప్రిన్సిపల్ సార్తో మాట్లాడి ఇంజనీరింగ్ విద్యార్థులను వీసీ సార్ దగ్గర తీసుకొని వస్తే ఈ రోజు ఇంజనీరింగ్ విద్యార్థులు మమ్మల్ని చూసి భయపడే స్థితికి ఆ విద్యార్థులను ప్రిన్సిపల్ సార్ బెదిరించారు. ఇట్లాంటి ఒక డిపార్ట్మెంట్లో కాదు, చాలా డిపార్ట్మెంట్లలో ఉన్నది. అలాగే సార్, ఇప్పుడు మహిళల గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ ఉమెన్స్ పీజీ కాలేజ్ అని ఉంటుంది ఆర్ట్స్ కాలేజ్ బ్యాక్ సైడ్లో. అందులో దాదాపు 600 మంది విద్యార్థులు చదువుతారు. ఆ 600 మంది విద్యార్థులకు యూనివర్సిటీలో సపరేట్ హాస్టల్ లేదు, వాళ్ళు ఉండడానికి ప్లేస్ లేదు. ఇంజనీరింగ్ కాలేజీలో కావచ్చు లేదా బయట చదివే పీజీ లా కాలేజీలో ఉన్న విద్యార్థులకు పోస్ట్ మెట్రిక్ అని ఒకటి ఉంటుంది. అది వాళ్ళు సోషల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్లో ఉండొచ్చు, కానీ యూనివర్సిటీలో చదివే విద్యార్థులకు ఆప్షన్ లేదు. అలాగే జులైవాడలో కేవలం 200 మంది అమ్మాయిలకు ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్ ఉంది. అందులో ఆర్ట్స్ కాలేజ్ వాళ్ళు చదువుతారు, యూపీజీసీ వాళ్ళు చదువుతారు, లేదా ఉమెన్స్ వాళ్ళు చదువుతారు. కాబట్టి మహిళలకు విద్యను మనం అందించాలంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలంటే వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీని కల్పించండి. ఈ కాకతీయ యూనివర్సిటీలో కూడా 1600 మెస్ కార్డులు ఉంటే కేవలం 600 మంది కెపాసిటీ ఉండే హాస్టల్లో 1600 మంది విద్యార్థులను ఉంచుతున్నారు. ఇది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో కేయూ ఉన్నది. అట్లనే గర్ల్స్ హాస్టల్లో సిట్టింగ్ కెపాసిటీ 150 సార్. 1600 మంది తినాల్సిన ఫుడ్ ఉండాల్సిన మందికి కేవలం 150 మంది మాత్రమే సిట్టింగ్ కెపాసిటీ ఉంది. అట్లనే ఉస్మానియా యూనివర్సిటీలో ఎవరైతే సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళకు సపరేట్గా సివిల్ సర్వీసెస్ సెంటర్ను యూనివర్సిటీ ప్రొవైడ్ చేస్తుంది. మన కాకతీయ యూనివర్సిటీలో అది లేదు సార్. దాన్ని కూడా మీరు ప్రొవైడ్ చేయాలని కోరుతా ఉన్నాం. దాంతో పాటుగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే పీజీ చేస్తారో వాళ్ళకు స్పెషల్గా వివిధ యూనివర్సిటీలలో నెట్ సెట్కు ప్రిపేర్ కావడానికి కోచింగ్ యూనివర్సిటీలో ప్రొవైడ్ చేస్తున్నాయి. అది మన కాకతీయ యూనివర్సిటీలో లేదు, దాన్ని కూడా చేయాలి సార్. అలాగే ఈ యూనివర్సిటీలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్ రెగ్యులర్ చేయాలంటే 8 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది. ఆ 10 సంవత్సరాల లోపు కోర్స్ కంప్లీట్ అయితే దాన్ని రెగ్యులర్ చేయొచ్చు. ఆ రెగ్యులర్ చేయమని మేము ఇంజనీరింగ్ విషయంలో కానీ లా విషయంలో కానీ రిప్రజెంటేషన్ ఇస్తే గత వీసీ సార్ కావచ్చు, రిజిస్టర్ కావచ్చు, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ కావచ్చు, చేయలేదు. కానీ అదే ఇంజనీరింగ్ కాలేజీలో రెగ్యులర్గా ఉన్న IT civil కోర్సులు మాత్రం సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు చేసి ఫీజులు దండుకున్నారు. దాని మీద ఎవరైనా మాట్లాడితే కక్ష సాధింపు చర్యలు యూనివర్సిటీలో ఉన్న అధికారులు చేస్తున్నారు సార్. దీని మీద మీరు మాకు సహకరిస్తూ మీకు మాకు అండగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ఇంకో ప్రధానమైన అంశం ఏంటి అని అంటే, తెలంగాణ యూనివర్సిటీ తెలంగాణ ఏర్పడిన తర్వాత 10 ఏళ్లలో బీఆర్ఎస్ మోసం చేసిందనో, బీఆర్ఎస్ నష్టం చేసిందనో కాంగ్రెస్ గెలిపించుకున్నాం. మీరు మళ్ళీ అదే విషయం చెప్పకుండా మీరు చేసిన డెవలప్మెంట్స్ చెప్పాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక ప్రధానమైన అంశం ఏంటి అని అంటే, కేసీఆర్ విద్యా వ్యవస్థను పతనం చేసిండు, 6000 స్కూళ్ళను మూసేసిరని చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా 600 నుంచి 1000 స్కూళ్ళు మూసేసినట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. దీన్ని కూడా మీరు కన్సిడర్ చేయాలని కోరుతూ ఉన్నాం. అట్లనే ఈ యూనివర్సిటీలో ఉన్న భూముల పరిరక్షణ విషయంలో ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. దయచేసి మీరైనా మా బాధలు తీర్చాలని కోరుకుంటూ, ఇప్పుడు యూనివర్సిటీలో 4 హాస్టల్ బాయ్స్ ఉంటే ఒక్క హాస్టల్ దగ్గర కూడా మీరు ఒక గంట సేపు నిలబడి ఉండలేరు సార్. అంత దరిద్రంగా హాస్టళ్ళు ఉన్నాయి. ప్రతిసారి క్లీనింగ్ అంటారు, అది అంటున్నారు, కానీ నిలబడే ఉండే పరిస్థితి కూడా లేదు. కాబట్టి కొత్త హాస్టళ్ళను శాంక్షన్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే సార్ ఇంకొక విషయం, ఈ దేశం మొత్తంలో శాస్త్రీయ విద్యను దూరం చేయడం కోసం తీసుకొచ్చిన మతోన్మాద ఆలోచన విధానాలను పెంపొందించే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని మేము బీఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా వ్యతిరేకిస్తున్నాం. అది స్టేట్ ఇంప్లిమెంటేషన్ కాబట్టి మీరు ఖచ్చితంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీని అడ్డుకోవాలని చెప్తూ, గతంలో బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఏదైతే వచ్చిందో వాళ్ళు వచ్చిన తర్వాత ప్రతి కమ్యూనిటీకి ఒక విదేశీ విద్యానిధి అని ఉంటుంది. ఎస్సీలకు ఒకటి, బీసీలకు మహాత్మా జ్యోతిబా పూలే అని, ఎస్సీలకు అంబేద్కర్ అని. అట్లా ముస్లింల పేరుతో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ఫెలోషిప్ ఉండే 20 లక్షలు, దాన్ని అప్పనంగా ఎత్తేస్తే ఈ రోజు వరకు కాంగ్రెస్ కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఇక్కడ మాట్లాడలేదు. అట్లనే తెలంగాణ రాష్ట్రంలో కూడా మైనార్టీలకు సంబంధించిన వాళ్ళు ఒక్కరు కూడా మినిస్టర్ కాలేరు. విద్యా వ్యవస్థ బలోపేతం కావాలంటే మైనార్టీల ప్రాతినిధ్యం కూడా ఉండాలి. అది వాళ్ళ హక్కు, రైట్ టు ఎడ్యుకేషన్ ఎట్లనో ఇది కూడా వాళ్ళ హక్కు. కాబట్టి వాళ్ళ హక్కులను మీరు కాపాడాలని, మైనార్టీలకు కూడా సరైన ప్రాతినిధ్యం కల్పించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.